అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి దుకాణాలు, సంస్థల యజమానులకి, ఛాంబర్ ఆఫ్ కామర్స్కి, అదేవిధంగా గ్రానైట్ సంస్థల యజమానులకి, అసోసియేషన్లకి, స్టోన్ క్రషర్ యాజమాన్యాలకి, స్పిన్నింగ్ మిల్స్, రైస్ దాల్ మిల్స్, ఇతర కర్మాగారాలు, ఫ్యాక్టరీలు, కన్స్ట్రక్షన్ యూనిట్స్ ముఖ్యంగా, అదేవిధంగా మట్టి పని చేసే ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ చేసే కార్మికులు, ఇతర ప్రభుత్వ తరపున పనిచేస్తున్న ప్రైవేట్ కార్మికులు, ప్రైవేట్ సిబ్బంది అందరికీ కూడా వారిని పెట్టుకున్న యాజమాన్యాలకి, సంస్థలకి నేను తెలియజేసేది ఏంటంటే, వేసవి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నవి. 2025 వేసవి తీవ్రతను తట్టుకోవడానికి యాజమాన్యాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వారిని కార్మికులని ఉదయం 8 నుంచి 11 లోపు మాత్రమే, ఎక్కువ ఎండ ఉన్న టైంలో కాకుండా బయట పనిచేసే వాళ్ళని 8 నుంచి 11 ఉదయం పూట, అలాగే సాయంత్రం 4 తర్వాత మాత్రమే రెండు షిఫ్టుల్లో టైమింగ్ షెడ్యూల్ చేసుకొని షిఫ్ట్లు వేసుకోవాల్సిందిగా కార్మిక కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ తరఫున తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా పని ప్రదేశంలో చల్లటి మంచినీరు అందుబాటులో ఉంచడం, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ, ఇతర కొన్ని ఫస్ట్ ఎయిడ్ కిట్స్ అందుబాటులో ఉంచాలి. యాజమాన్యాలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి కార్మికుల పట్ల. వర్క్ షెడ్యూల్ అడ్జస్ట్ చేసుకోవడమే కాకుండా షేడ్స్ ఏర్పాటు చేయడం, బాగా ఎండలో పనిచేసేది మధ్యాహ్నం చేయించకపోయినప్పటికీ ఉదయం టైంలో కూడా ఎక్కువ ఎండ ఉందనుకుంటే షేడ్స్ ఏర్పాటు చేయటం, 1 అవర్కి ఎక్కువ ఎండలో పనిచేస్తున్నారు అవర్ అవర్కి బ్రేక్ ఇవ్వటం, ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆ టైంలో వాళ్ళకి కొంత మజ్జిగ ప్యాకెట్లు, ఓఆర్ఎస్, చల్లటి నీరు, ice packs, first aid kits అందుబాటులో ఉంచడం, హెల్త్ చెకప్ చేయటం, వాళ్ళు కూడా వాళ్ళ కార్మిక యూనియన్ లీడర్స్ ద్వారా సంఘ సభ్యులందరూ కలిసి కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసుకోవటం, యాజమాన్యాలు తగు చర్యలు తీసుకోవటం చేయాల్సిందిగా కార్మిక శాఖ తరఫున సహాయ కార్మిక కమిషనర్గా, జిల్లా ఇన్ఛార్జ్గా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కర్మాగారాల ఫ్యాక్టరీలో కూడా సేమ్ ఇదే విధంగా తగు చర్యలు తీసుకుంటూ వేసవి ఎద్దడిని కార్మికుల నుంచి రక్షించడానికి తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, డూస్ do nots కూడా మీకు తెలియచేయడం జరిగింది. బాగా ఎండలో ఉన్నప్పుడు ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవడం, ఎండలో కాకుండా నీడలో ఉండడానికి ట్రై చేయడం, చల్లటి నీరు ఫ్రీక్వెంట్గా తీసుకోవడం, మజ్జిగ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇలా తీసుకోవడం ద్వారా కార్మికులు వారు వారిని జాగ్రత్త గురించి ఆలోచించాలి. ట్రేడ్ యూనియన్ లీడర్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కార్మికులకి మీరు మీ సంఘాల తరపున అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళ భద్రత, వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్ the same time యాజమాన్యాలు కూడా వాళ్ళ కార్మికుల యొక్క సంక్షేమం కోసం వాళ్ళు అలర్ట్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఎవరైనా కానీ వేసవి ఎద్దడికి యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల కనుక ఏ కార్మికుడైనా కనుక ఇబ్బంది పడినట్లయితే, మృతి చెందినట్లు కనుక తెలిస్తే కార్మిక చట్టాల ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుందని కార్మిక శాఖ తరఫున ముందుగానే హెచ్చరిస్తున్నాను. కనుక అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. దీనికి నేను డిఎంహెచ్ఓ గారిని, జిఎస్డబ్ల్యూఎస్ నోడల్ ఆఫీసర్, డిపిఓ గారిని, ఎంపీడీఓస్ని అలర్ట్ చేయవలసిందిగా సిఇఓ గారిని, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ని కూడా కలెక్టర్ గారి పర్మిషన్తో, కార్మిక శాఖ వాళ్ళ ఆదేశంతో సూచించడం జరిగింది. అందరికీ జాగ్రత్తలు తీసుకొని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండి ఈ ఎండని తట్టుకోవాల్సింది, వేసవి ఉష్ణోగ్రతల నుంచి తట్టుకుని మంచిగా ఉండాల్సిందిగా కార్మికులకి నేను ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. Thank you అనండి.